అందరికీ దీపావళి శుభాకాంక్షలు సార్. ఈ కార్యక్రమం సంపూర్ణ వెల్ఫేర్ ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్ వారికి ప్రతి సంవత్సరం CMR Mavuru Venkataramana గారు 25,000 రూపాయలు ప్రమిద నిమిత్తం కొనుగోలు దానికి 25,000 రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ గాశానికని ఇస్తున్నారని ఖర్చుల నిమిత్తం టోటల్గా 50,000 ప్రతి సంవత్సరం కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సుమారు 25 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది.
నా పేరు ఎం రాజేశ్వరి. నేను president of Sampoorna physically handicapped welfare association, జిల్లా పరిషత్ దగ్గర ఉందండి. ఫర్ the last 25 years అండి, CMR వాళ్ళు మా పిల్లలందరికీ చాలా సపోర్ట్ చేశారండి. మా పిల్లలందరూ చాలా కష్టపడి ఇవి చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎవరు నడవలేరు. అందరూ పాకురుతూనే వెళ్ళి వన్ టౌన్ వెళ్ళి అక్కడి నుంచి ప్రమిదలు తీసుకొచ్చి దాన్ని వాష్ చేసి దాన్ని ఎండలో పెట్టి దాన్ని కలర్స్ వేసి వ్యాక్స్ మరగబెట్టి వేసి ప్యాకింగ్ చేస్తారండి. దీనికి ఫస్ట్ సపోర్ట్ మాకు ఎప్పుడు 25 ఇయర్స్ నుంచి CMR Ramana గారే మాకు చాలా చేస్తున్నారండి. So we are very happy అండి. వాళ్ళ సపోర్ట్తోనే మా దీపావళి ముందుకు వెళ్తుంది.